దేవునికి స్తోత్రం. ప్రభు నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు ఆదికాండము 11వ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. గడిచిన దినమందు ప్రియులారా, ఆదికాండము 10వ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలను, మరి నోవాహు యొక్క వంశావళిని మనం గుర్తు చేసుకున్నాం. మరి దేవుడు ప్రేమించి నోవాహును మరి అంచెలంచెలుగా విస్తరింపచేసి వారి యొక్క సంతానాన్ని అభివృద్ధి చేశాడు. మరి వారి యొక్క సంతానం ద్వారా వచ్చినటువంటి ప్రజలే వేరువేరు ప్రజలుగా విడిపోయారు ప్రియులారా. మరి 11వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే మరి ఒకటే భాష ఉండాలని చెప్పి దేవుడు ఆశించాడు. తర్వాత మరి షేము యొక్క సంతతి మరి తూర్పు దిక్కున్నటువంటి షీనారు దేశమైనటువంటి మైదానంలో మరి షేము వంశస్థులు నివాసం ఏర్పాటు చేసుకున్నారు. వారు అలా ఏర్పాటు చేసుకున్న తర్వాత మరి వారికి ఒక ఆలోచన తట్టింది. మనందరము కలిసి ఒక పనిని చేద్దాం, ఇటుకలు చేసి వాటిని కాల్చుదాం, మంచి పేరు సంపాదించుకోవడానికి మనం ఒక మహాపట్టణాన్ని నిర్మిద్దామని వారు ఆలోచన చేశారు ప్రియులారా. వారు మంచి పేరు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి దేవుడు వారిని గమనిస్తూ ఉన్నాడు. వారు ఇటుకలు కాల్చి ఆ ఇటుకలతోటి ఒక మహా గోపురాన్ని నిర్మించాలని తీర్మానం తీసుకున్నారు. అంటే వారు చెదిరిపోకుండా, మనము చెదిరిపోకుండా ఒక చోటే నివాసము ఏర్పరచుకోవాలని, ఇక్కడే ఉండాలని చెప్పి వారు ఆశించారు. మరి ఆ యొక్క పనికి పూనుకొని పనిని నిర్మించారు, పనిని చేస్తూ ఉంటున్నారు. మరి పెద్దగా అనగా ఆ భూమి నుంచి ఆకాశము మటుకు వారు ఒక గోపురాన్ని నిర్మిస్తూ ఉన్నారు. ఒక దినాన వారు నిర్మిస్తున్నటువంటి ఆ యొక్క గోపురాన్ని దేవుడు చూడాలని దిగి వచ్చాడు. దేవుడు వారితో మాట్లాడుతూ ఉన్నాడు. దానిని చూసి వీరు ఎంతటి పనికైనా పూనుకుంటారు, వీరు చేసేటటువంటి పనికి ఏ హద్దు అదుపు ఉండదని చెప్పి దేవుడు వారిని చెదరగొట్టాడు ప్రియులారా. భాష ఒకటే ఉండాలి నరులకు, వారు మాట్లాడేటటువంటి భాష నరులు ఒకటే, వారు మాట్లాడేటటువంటి భాష కూడా ఒకటే ఉండాలని చెప్పి దేవుడు ఆశించి వారిని చెల్లా చెదురుగా చేసి అది కట్టకుండా ఆపివేశాడు. ఎప్పుడైతే మరి దేవుడు దిగి వచ్చిన తర్వాత వారికి తారుమారైపోయింది. వారి భాష ఒకరికి ఒకరికి అర్థం కావట్లేదు. వారు కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. వారి భాష ఒకరు మాట్లాడేది ఒకరికి ఏమాత్రం కూడా అర్థం కావట్లేదు. వారు చేయదలసినటువంటి పనిని ఒకడు ఇటుక ఇయ్యమంటే ఇంకొకడు మరొకటి ఇస్తూ ఉన్నాడు.
అలా వారి యొక్క భాష అర్థం కాకుండా చేసి వారు చేస్తున్నటువంటి పనిని అంతటిని కూడా చెదరగొట్టి దేవుడు ఒకే భాష ఉండాలని చెప్పి మరి వారి భాషలంతా కూడా తయారు చేశాడు ప్రియులారా. వారి భాషనంతటిని కూడా తారుమారు చేసి వారిని చెదరగొట్టినట్లుగా లేఖనాలలో సెలవిస్తూ ఉంటా ఉన్నాయి. ఎందుకు వారు అలా చేశారనంటే ఒక మంచి పేరు తెచ్చుకోవాలని వారు ఆశించారు. అంటే దేవుని కంటే మించినటువంటి పేరు వారు కోరుకున్నారు. వారు అలా జీవించాలని ఆశపడ్డారు. కానీ మరి దేవుడు ఆశించినది మరొకటి. వారిని దేవుడు మరి అంచెలంచెలుగా విస్తరింపచేస్తూ వస్తూ ఉంటే వారేమో వారి సొంత కార్యాలను నెరవేరుస్తూ వస్తూ ఉన్నారు. వారి సొంత ఆలోచనలను వారి యొక్క పనుల మీద ఆధారపడి వారు దేవునికే వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేస్తూ వస్తూ ఉంటున్నారు. దేవునికి అయిష్టమైనటువంటి పనులు చేస్తూ వారు జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటున్నారు. మరి తూర్పు దిక్కున ఉన్నటువంటి ఆ ప్రదేశంలో వారు స్థిర నివాసాన్ని ఏర్పరచుకున్నటువంటి వారు చెల్లాచెదురు అయిపోయి వారి ఇష్టానుసారంగా మరి అనేక భాషలు మాట్లాడేటటువంటి మరి ప్రజలుగా వారు పిలువబడతా ఉంటున్నారు ప్రియులారా. నిజంగా వారు చేయదలసినటువంటి పని దేవునికి అయిష్టమైనది కాదు. కనుక దేవుడు వారిని తారుమారు చేసి వారు కట్టినటువంటి ఆ గోపురానికి బాబేలు అని పేరు పెట్టాడు. ఆ బాబేలు అనే మాటకు అర్థము తారుమారు అని అర్థముగా పిలువబడతా ఉంది. కనుక ప్రియులారా, వారు పూనుకున్నటువంటి ఆ పనిని దేవుడు భగ్నము చేశాడు. మరి దేవుడే వారు చేస్తున్నటువంటి పనిని చూడాలని దిగొచ్చాడు. తర్వాత వారిని చెల్లా చెదురు చేసి వారిని మరి చెదరగొట్టినట్లుగా లేఖనాలలో మనం చూడవచ్చు. మరి షేము సంతతి అయినటువంటి మరి వంశావళిని మనము ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే మరి షేముకు అర్పక్షదు జన్మించాడు ప్రియులారా. అర్పక్షదు జన్మించిన తర్వాత ఆ అర్పక్షదుకు మరి షెలాహు పుట్టాడు. షెలాహుకు ఏబేరు పుట్టాడు. ఏబేరుకు పెలేగు పుట్టాడు. ఆ యొక్క పెలేగుకు రయ్యు పుట్టాడు. రయ్యుకు సెరూగు పుట్టాడు. సెరూగుకు నాహోరు పుట్టాడు. నాహోరుకు తెరాహు పుట్టాడు. తెరాహుకు అబ్రహాము పుట్టాడు. మరి ఇది షేము యొక్క సంతతిగా పిలువబడతా ఉంది. మరి ఒకసారి మనం పరిశీలన చేస్తే షేము కుటుంబాన్ని దేవుడు మరి ఎంచుకున్నాడు. షేము యొక్క కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించబోతా ఉన్నాడు. షేము యొక్క కుటుంబాన్ని దేవుడు గొప్ప చేయాలని తీర్మానం తీసుకున్నాడు ప్రియులారా. మరి ఎంత గొప్ప దేవుడు అండి. చెల్లా చెదురుగా మరి వెళ్ళిపోయినటువంటి ఆ ప్రజలు వారు చెల్లా చెదురుగా అయిపోయారు. కానీ దేవుడు మాత్రము షేము యొక్క ఆ కుటుంబంలో ఉన్నటువంటి వంశావళిని మరలా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. వారిని ఆశీర్వదించాలని, వారిని గొప్ప చేయాలని, వారిని విస్తరింప చేయాలని దేవుడు మొదట ఏదైతే వాగ్దానం చేశాడో నోవాహుకు ఏదైతే వాగ్దానం చేసి, నోవాహు నీ సంతతిని నేను అభివృద్ధి చేస్తాను, నేను అంచెలంచెలుగా వృద్ధి చేస్తానని ఏదైతే వాగ్దానం ఇచ్చాడో, వాగ్దానం చేసినటువంటి దేవుడు మర్చిపోవటం లేదు. దేవుడు క్రమంగా వారి యొక్క కుటుంబాలను ఆశీర్వదిస్తూ వస్తూ ఉంటున్నాడు. ఆదిలోనే మనం గమనించాం, వారు పాపము చేసి తప్పు చేసి దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేసి దాచుకొని ఉన్నప్పుడు దేవుడు ఆ ఆదాము అవలను బయటికి గెంటేసిన తర్వాత మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, మీ సంతానాన్ని నేను వృద్ధి చేస్తానని మొట్టమొదటనే ఆదిగా పిలువబడుతున్నటువంటి ఆదాముతోటే దేవుడు వాగ్దానం చేశాడు. అదే మాటను క్రమక్రమంగా దేవుడు అంచెలంచెలుగా దేవుడు తీర్చుకుంటూ వస్తూ ఉంటున్నాడు ప్రియులారా. కనుక షేము సంతతితో దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. షేముకు పుట్టినటువంటి అర్పక్షదుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అర్పక్షదు తర్వాత పుట్టినటువంటి షలాహుతో మాట్లాడాడు. షలాహు తర్వాత ఏబేరు, ఏబేరు తర్వాత పెలేగు, తర్వాత రయ్యు, తర్వాత సెరుగు, నాహోరు, నాహోరు తర్వాత తెరాహు, తెరాహు తర్వాత తెరాహుకు పుట్టినటువంటి కుమారుడు అబ్రహాము. ఇది షేతు మరి షేము యొక్క సంతతిగా పిలువబడతా ఉంది ప్రియులారా. ఒకసారి మనం పరిశీలన చేద్దాం. మరి తెరాహు వంశావళిని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే తెరాహుకు పుట్టినటువంటి వారు అబ్రహాము, నాహోరు, హారాను అనేటటువంటి వారు ముగ్గురు కుమారులు మరి తెరాహుకు జన్మించారు. వారు జన్మించిన తర్వాత మరి తెరాహు కనాను దేశంలో మరి ఉండాలని తీర్మానం చేసుకున్నాడు. కనాను దేశానికి బయలుదేరాలని ఇష్టపడ్డాడు తెరాహు. తెరాహుకు పుట్టినటువంటి మొదటి కుమారుడు అబ్రాము. అబ్రాముకు తెరాహు పెండ్లి చేశాడు. మరి అబ్రహాము భార్య పేరు షారా. తర్వాత నాహోరు భార్య పేరు మిల్కా. మరి హారాను అయినటువంటి కుమారుడు కూడా ఉన్నాడు. హారాను తను పిల్లలకు జన్మనిచ్చిన తర్వాత మరి తండ్రి కంటే ముందు హారాను మరణించాడు. తన సొంత దేశంలో మరణించినట్లుగా మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. హారానుకు కూడా మరి ఇద్దరు కుమారులు పుట్టారు. ఒక అతని పేరు ఇస్కా, మరొకతని పేరు లోతు. వారిద్దరికి తోడుగా హారానుకు మరి ఒక మరి స్త్రీ సంతానము కూడా జన్మించింది. ఆమె పేరే మిల్కా. మరి నాహోరు చేసుకున్నటువంటి మరి భార్య పేరు మిల్కా, అనగా మరి సహోదరుడి కుమార్తెను నాహోరు వివాహమాడినట్లుగా లేఖనాలలో మనం పరిశీలన చేయవచ్చు ప్రియులారా. నిజంగా దేవుడు వాగ్దానం చేసి వారిని అంచెలంచెలుగా విస్తరిస్తూ ఉన్నాడు. వారిని ఏమాత్రము కూడా విడిచిపెట్టట్లేదు, వారిని ఏమాత్రము కూడా త్రోసివేయట్లేదు. వారు క్రమక్రమంగా వృద్ధి చెందుతూ మరి భూమిని నిండిస్తూ ఉన్నారు. వారు దేవుని మాటకు లోబడుతూ విలువ ఇస్తూ వస్తూ ఉన్నాడు. ఎవరైతే దేవుని మాట వినకుండా వారు ఉన్నారో వారిని దేవుడు చెదరగొడతా ఉన్నాడు, వారిని విడిచిపెడతా ఉన్నాడు. దేవుని మాట వినుకుంటూ వచ్చే వారిని మాత్రము దేవుడు మాత్రం విడిచిపెట్టకుండా తను వెన్నంటే ఉంటూ వారికి రక్షణ కల్పిస్తూ వారితో కూడా నడుస్తూ దేవుడు వారిని హెచ్చిస్తూ ఉంటున్నాడు. ప్రియులారా, అబ్రహాము మరి శారాని వివాహం ఆడిన తర్వాత ఆమె గొడ్రాలుగా పిలువబడతా ఉంది. ఆమెకు మరి సంతతి లేదు, సంతానము లేదు. వారు కనిపెడతా ఉంటున్నారు, మరి సంతానము కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నారు. ఎంత మరి పరిస్థితిని మనం ఒకసారి జ్ఞాపకం చేస్తే, తన తమ్ముడైనటువంటి మరి నాహోరుకు పిల్లలు కలిగారు, హారానుకు పిల్లలు కలిగారు, అబ్రాముకు మాత్రమే పిల్లలు లేరు. శారా గొడ్రాలు అని బైబిలు గ్రంథంలో రాయబడి ఉంది. ప్రియులారా, దేవుని మరి వాగ్దానము కొరకు, దేవుని యొక్క పిలుపు కొరకు అబ్రహాము ఎదురు చూస్తూ ఉన్నాడు. మరి అబ్రహాము తండ్రి అయినటువంటి తెరాహు మరి కనాను దేశంలో నివసించటానికి తన వెంట అబ్రహామును, నాహోరును, తన మనవడైనటువంటి లోతును వెంట పెట్టుకొని కనాను దేశానికి ప్రయాణమైపోయినట్లుగా మనం లేఖనాలలో గమనించవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఏమాత్రము కూడా వారిని అశ్రద్ధ చేయలేదు, వారిని విడిచిపెట్టలేదు. వారికి కావలసినవి సమస్తమును సమకూరుస్తూ, వారు కలిగి ఉన్నటువంటి స్థితిని గమనిస్తూ, వారు ఎలా బ్రతుకుతున్నారో, వారికి ఏం కావాలో వాటన్నిటిని కూడా దేవుడు ఇస్తూ వస్తూ ఉంటున్నాడు. మరి వారు ఏం చేస్తూ ఉంటున్నారంటే, దేవునికి కొంతమంది ఇష్టంగా ఉన్నారు, ఇష్టమైనటువంటి వ్యక్తులుగా జీవిస్తున్నారు, మరికొంతమంది అయిష్టంగా జీవిస్తూ ఉన్నారు. తెరాహు సంతతిలో అనేకులు అన్యులుగా పిలువబడతా ఉన్నారు. విగ్రహారాధన, భయంకరమైనటువంటి విగ్రహారాధనలో బ్రతుకుతున్నారు. అలాంటి వారిని దేవుడు ఏమాత్రం కూడా మరి ఏర్పాటు చేసుకోడు, వారిని త్రోసివేస్తాడు. మరి తన జీవితంలో, తెరాహు జీవితంలో కలిగినటువంటి మొట్టమొదటి సంతానమైనటువంటి అబ్రామును మరి దేవుడు ఏర్పాటు చేసుకుంటున్నట్లుగా మనం లేఖనాలలో ముందు ముందు గమనించవచ్చు. కనుక ప్రియులారా, ఈరోజు దేవుడు మాట్లాడినటువంటి ఈ విషయాలను బట్టి మరి దేవాతి దేవుణ్ణి స్తుతిద్దాము. అంచెలంచెలుగా వారి యొక్క సంతానాన్ని దేవుడు హెచ్చిస్తూ, అభివృద్ధి చేస్తూ, వారిని గమనిస్తూ, వారితో కూడా మరి నడుస్తూ ఉన్నట్లుగా మనం చూడవచ్చు. మరి యొక్తాను సంతతి వారు ఏం చేశారంటే, వారు మంచి పేరు సంపాదించుకోవడానికి మరి వారు దేవుణ్ణి కాదని గొప్ప పట్టణాన్ని నిర్మించుకొని వారి ఇష్టానుసారంగా జీవించాలని తీర్మానం తీసుకున్నప్పుడు దేవుడు వారిని చల్లా చెదురుగా చెదరగొట్టాడు, తారుమారు చేశాడు. ఒకరి భాష ఒకరికి అర్థమయ్యేటట్లు, అర్థం కానట్లుగా చేశాడు.
వారు మాట్లాడేటటువంటి భాష ఎవరికి అర్థం కావట్లేదు. వారు ఏం మాట్లాడుకుంటున్నారో వారికి ఏమాత్రము కూడా అర్థం కావట్లేదు. అంతకుముందు ఒకే భాష ఉండే, కానీ వారు దేవునికి వ్యతిరేకంగా నడవాలని చూశారు, దేవునికి అయిష్టంగా జీవించాలని చూశారు. గొప్ప పట్టణాన్ని, గోపురాన్ని నిర్మించాలని, ఆకాశము అంటేంత వరకు ఒక గోపురాన్ని నిర్మించాలని వారు తీర్మానం తీసుకున్నారు. కానీ దేవునికి అది నచ్చలేదు. దేవుడు దిగొచ్చిన తర్వాత వారిని మరి చెల్లా చెదురు చేసి వారు కట్టినటువంటి గోపురానికి తారుమారు అనే పేరు పెట్టి, బాబేలు అనే పేరు పెట్టి వారిని చెదరగొట్టినట్లుగా లేఖనాల్లో చూస్తాం. క్రమక్రమంగా మనం గమనిస్తున్నట్లయితే మరి తెరాహు సంతతిలో నుండి అబ్రహామును దేవుడు లేవనెత్తాడు. అబ్రహామును ఆశీర్వదించాలని చూశాడు. అబ్రహాముతో దేవుడు మాట్లాడాలని ఆశపడ్డాడు. అబ్రహాము ఒక్కడే సపరేట్గా జీవిస్తూ ఉన్నాడు. అబ్రహాము సహోదరులు మాత్రం వారి ఇష్టానుసారంగా మరి విగ్రహారాధనలో మునిగి తేలుతూ వారికి ఇష్టానుసారంగా వారు నడుస్తున్నట్లుగా మన లేఖనాలలో చూడవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క మాటలను మీరు మీ వినికిడిలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా నేను ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. లేఖనాలను జాగ్రత్తగా క్షుణ్ణంగా పరిశీలన చేయాలి. మన మంచి పేరు కొరకు ఎప్పుడు కూడా ప్రాకులాడొద్దు. నాకు మంచి పేరు రావాలని ఆశపడొద్దు. తగిన సమయంలో దేవుడు మనల్ని హెచ్చించేవాడై ఉంటున్నాడు. మనం మంచి పేరు కొరకు ప్రాకులాడినప్పుడు దేవుడు తారుమారు చేస్తాడు. ప్రియులారా, తారుమారైపోతాము. గొప్ప పేరు సంపాదించుకోవాలని, ఈ భూమి మీద ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలని మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో దేవునికి క్రమక్రమంగా దూరం అయిపోతాం, దేవుని సన్నిధికి దూరం అయిపోతాం, దేవుని లేఖనాలకు, దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి మాటలకు దూరం అయిపోయేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆనాడు వారు అదే చేశారు. గొప్ప పేరు సంపాదించుకోవడానికి వారు పూనుకున్నారు. వారు చెల్లా చెదురైపోయారు. మరి వారు భూమి మీద నిలవకుండా ఎక్కడ ఎక్కడ జీవించారో తెలవకుండా వారు జీవింపసాగారు. కనుక మరి ఈ యొక్క సమయంలో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మంచి పేరు కొరకు ఎప్పుడు కూడా ప్రాకులాడకుండా దేవుని సన్నిధి, దేవుని వాక్యము మరి ఏమి చెప్తుంది, దేవుడు ఎలా నడవమంటా ఉన్నాడు, దేవుడు ఏమి చేయాలని ఇష్టపడతా ఉన్నాడు అని దేవుని యొక్క మాట కొరకు మనం కనిపెడుతూ మరి ముందుకు సాగాలని నేను ప్రభుపేట మనవి చేస్తూ నా కొద్ది మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.